భాషాభాగాలు. భాషాభాగాలు నామవాచకం, సర్వనామం, క్రియ, విశేషణం. నామవాచకం అంటే ఏంది? పేర్ల గురించి తెలిపేది. సర్వనామం అంటే ఏంటి? పేర్లకు బదులుగా వాడేది. క్రియ అంటే పనుల గురించి తెలిపేది. విశేషణం అంటే గుణాన్ని గురించి తెలిపేది. నామవాచకంకి ఎగ్జాంపుల్స్ చెప్పండి.
దీపావళి, Deepavali, Komal, Ani, Sameer.
Very good. సర్వనామం అంటే?
వీరు, వీరు, అది, మీరు,
ఓకే ఓకే డన్. క్రియ అంటే?
ఆడతాడు, రాస్తున్నారు, చేస్తున్నారు, చేస్తున్నారు, తింటున్నాడు.
మ్. మ్. విశేషణం అంటే?
చల్లగా, చల్లగా, పొడవుగా, అరుస్తున్నాడు.
మ్. ఓకే, ఇప్పుడు మనము వీటి గురించి ఇందులో నుంచి తీద్దాం. ఫస్ట్ నామ నేను తీస్తా నేను తీస్తా మీరు చెప్పాలి. ఇదేంటి? అరుస్తున్నాడు అనేది ఏంటి చెప్పండి.
క్రియ.
వెరీ గుడ్, నేనే తీస్తా. రాజగోపాల్,
నామవాచకం.
Very good, nice. నీవు
సర్వనామం.
నీవు
సర్వనామం.
అది
సర్వనామం.
వెచ్చగా,
విశేషణ.
చల్లగా,
విశేషణం.
రమణ,
నామవాచకం.
వారు,
సర్వనామం.
కుండ,
నామవాచకం.
మెత్తగా,
విశేషణం.
వెరీ గుడ్. తీయగా,
విశేషణం.
మీరు,
నామవాచకం.
సర్వనామం. మీరు అనేది సర్వనామం. పాడుతుంది,
క్రియ.
మీకు,
క్రియ.
పుల్లగా,
విశేషణం.
పిండుతున్నాడు.
క్రియ.
Very good, clap.